పూర్తిగా ఎండింగ్ వరకు చూడండి, చూసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా విశేషమైన దేవాలయం అన్నమాట. చోళులు కట్టించిండే ఈ దేవస్థానాన్ని చాలా ప్రత్యేకంగా చూస్తారు, పూజిస్తారు కూడా. ప్రతినిత్యము ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయండి. మనం ఎక్కడికైనా వెళ్ళినామంటే ఖచ్చితంగా అక్కడ ప్రత్యేకంగా ఉంటేనే తప్పితే మేము ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళము. ఈ దేవస్థానానికి వెళ్ళేదానికి కూడా అదే కారణం అన్నమాట. చాలా శిల్పాలు, ఆ గుడి ప్రాంగణంలో ఉండే కొన్ని అద్భుతాలు అన్నీ చూపించానమాట. కంపల్సరీ మీరు చూసి తెలుసుకోండి. ఈ శివపార్వతుల్లో పెళ్లి జరిగిందండి. ఇక్కడ 8 రోజులు పూజ జరుగుతుంది. ఈ 8 రోజులు అంటే 8 రోజులు కంపల్సరీ జరుగుతుంది. 7 రోజులు పూర్తిగా శివనామస్మరణ జరుగుతుంది. ఎప్పుడు శివ శివ అంటూ వాళ్ళు జపం చేస్తూనే ఉంటారనమాట. ఈ శివాలయంలో చాలా పెద్ద విగ్రహము. మనకి ఒకసారి చూసుకుంటే చూడండి, అసలు శిల్పకళ అంటే నాకైతే కళ్ళు చెదిరిపోయాయి అనమాట. ఎలా కట్టి చాలా శిల్పాలు మనకి దర్శనమిస్తాయన్నమాట. ఈ గుడి చుట్టూ ఉందండి ఆ శిల్పకళ. గుడి లోపల కానీ గుడి బయట కానీ ప్రాంగణంలో చాలా విశాలంగా బాగా ఉందన్నమాట. శివుడైతే చాలా పెద్ద విగ్రహము. అసలు మన అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల కాబట్టి మేమైతే సంతోషంగా వెళ్ళి ఆయన్ని మేము మొట్టమొదటిసారిగా వెళ్ళినప్పుడు మేము ఇక్కడ 3 సంవత్సరాల ముందు వెళ్ళామన్నమాట. అప్పుడు మాకు చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళము. ఆల్మోస్ట్ ఆయన దర్శించిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు 3వ సంవత్సరం వెళ్ళేసరికి చూడండి, ఆయన్ని చూసి ఆయన స్థానంలో మా కష్టాలు మా బాధలు ఆయనకు చెప్పుకున్నాము. తిరిగి 3వ సంవత్సరానికి మేము వెళ్ళే తలకే చాలా సంతోషంగా వెళ్ళి దర్శనం చేసుకొచ్చాము. సో మీకు కూడా ఆ నమ్మకం ఖచ్చితంగా వస్తుంది. మీరు దగ్గరలో ఉంటే గిన ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకురండి. ఈ శివపార్వతిని చూడొచ్చు. నిజంగా చెప్పాలంటే కళ్ళు నిండా కనిపిస్తాడు ఆయన. మేము కొంచెం దగ్గరగానే తీసాం కానీ ఇంకా మనం దగ్గరికి వెళ్ళి చూసే గిన 2 కళ్ళు చాలు. నిజంగానే చెప్తున్నాను, మన శివభక్తి తెలిసిందే. సో ఇంకా మనం గుడి చుట్టూ మన ప్రాంగణం చూసుకుంటే చాలా విశాలంగా ఉందండి. ఇంకా అది కూడా చూసేయచ్చు, చూద్దాం రండి. ఇక్కడ ప్రత్యేక పూజలు అనేది నిర్వహించినారనమాట. లోపల మనం ఈ 7 రోజులు మనకి పూజలు జరుగుతాయి కదా, ఆ 7 రోజులు భజనతో పాటు పూజలు కూడా నిర్వహిస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా ఆయన్ని అలంకరణ చేస్తారనమాట. ఇక్కడ చోళులు అనేవాళ్ళు ఉన్నారు చూడండి.
చోళులంట ఇది కట్టించిండేది. మన శ్రీకృష్ణ దేవరాయలు కూడా దీనికి దాని తర్వాత ఇది చిదలావసం కిందకి కొంచెం మారినప్పుడు మన శ్రీకృష్ణ దేవరాయలు కొంచెం అమౌంట్ కూడా ఫండ్ అనేది ఇచ్చాడంట. సో అది కూడా మన అదృష్టం అనుకోవాలా. సో ఎంతో నిజంగా చెప్పాలంటే చాలా శిల్పకళలు దీంట్లో నిమగ్నమై ఉన్నాయి, చూసుకోవచ్చు మనము. నేనైతే స్టార్టింగ్లో మేము చిన్నప్పుడు కూడా మేము చాలాసార్లు వచ్చాము. కాకపోతే అప్పుడు మనం పిల్లోళ్ళు అప్పుడు మనకు తెలియదు కదా, ఇంత ప్రత్యేకత అనేది మనకు తెలీదు. దాని తర్వాత తెలిసింది. ఎలాగైనా చెప్పాలని అనుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఈ దేవస్థానాన్ని మీకు పరిచయం చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఉండే శిల్పాలు కూడా చాలా ప్రత్యేకమండి, చూసుకోవచ్చు. ఇలాగ ఒక చోట ఏం కాదు, మన గుడి ప్రాంగణంలో అంతకీ దర్శనమిస్తాయన్నమాట. ఎంత శిల్పకళ ఉందండి అసలు. ఆ గుడి చుట్టూ కూడా చాలా శిల్పాలు ఉన్నాయి, మనకు మంటపాలు దర్శనమిస్తాయి. ఇలాంటి గుడి కూడా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి అక్కడే, అదే ప్రాంగణంలోనే ఉన్నాయి. మెయిన్గా వినాయకుడు కూడా చాలా పెద్ద విగ్రహమే ఉందండి అక్కడ. వాళ్ళ ఫ్యామిలీ అంతా మొత్తం ఉన్నట్టు లెక్క. పక్కనే కోనేరు కూడా ఉంది. దాంట్లో గంగ పూజ అనేది చేస్తారన్నమాట. గంగ పూజ జరిగినప్పుడు దానికి ప్రత్యేకం ఏమంటే మనకి పూజ చేసి దీపం అనేది గంగలో వదిలినప్పుడు అది అంతా చుట్టి ఏ వైపుకి వెళ్తే ఆ వైపున ఆ తూర్పు కానీ పడమర కానీ అట్లా ఎటువైపు వెళ్తే అటువైపు మంచి వర్షాలు పడతాయని వాళ్ళు నమ్ముతారనమాట. చూడండి, గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. ఇంతకుముందు అయితే ఇంకా చెట్లు చాలా ఉండేటివి. ఇప్పుడు చెట్లు అనేటివి కొన్ని అంటే పాత రోజుల్లో కదా కొన్ని నశించిపోయాయి అన్నమాట. నేను చిన్నప్పుడు చూసిండే చెట్లు అనమాట. నా ఫోటోలు కూడా ఉన్నాయి అప్పుడు చిన్నప్పుడు తీసుకున్న ఆ గుడి దగ్గర తీసుకున్న ఫొటోసు. సో ఎప్పుడైనా టైం దొరికితే ఖచ్చితంగా చూపిస్తాను. చూడండి, శిల్పాలు అనేటివి ఎన్ని రకాలుగా మనకి అర్థాలు చెప్తాయో ఆ శిల్పాలు. నేను దగ్గరగా ఉండి అన్నీ ఒక్క చుట్టూ అంటే అంత ఆ గుడి చుట్టూ వాటిని శిల్పాలు చెక్కినారనమాట. ఎంత కళా వైభవంగా ఉందండి చూడ్డానికి, రెండు కళ్ళు అసలు చాలవు. ఎప్పుడన్నా మీకు ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళి దర్శించండి. ఇది అనంతపురం జిల్లా కంబదూరు మండలంలో ఈ దేవస్థానం మల్లేశ్వర దేవస్థానం అని అంటారండి. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు మీరు చూసుకురావచ్చు. చాలా శిల్పాలు ఉన్నాయి, మనకు చాలా అర్థాలు చెప్తాయి మెయిన్. చూడండి, ఇక్కడ గంగ పూజ చేశారనమాట. మేము వెళ్ళినప్పుడు అప్పటికే పూజ అయిపోయింది. చాలా బాగా జరుగుతుంది. అది మనకు తెలుస్తుందంట, అంటే పూజ చేసిన తర్వాత గంగమ్మ తల్లి చెప్తుందనమాట మనకి. సో చాలా కాలం నుంచి అదే పాటిస్తున్నారండి ఇక్కడ. ఇక్కడ మామూలుగా గంగమ్మ చేస్తుంటారనమాట. చూడండి, కాబట్టి మనం కూడా ఇలాంటి పురాతనమైన దేవస్థానాలు అప్పుడప్పుడు వెళ్ళి దర్శించడం వల్ల, మన పిల్లలకి వాళ్ళకి చూపించడం వల్ల దాని ప్రాముఖ్యత కావచ్చు, ఇట్లాంటివి పిల్లోళ్ళకి కూడా మనం నేర్పించాలి, చూపించాలి, దాని విశిష్టత అనేది చెప్పాలన్నమాట మన పిల్లవాళ్ళకి. మనకే కొంత తెలుసు అంటే మనం మన జనరేషన్ చిన్నపిల్లలకి ఇంకేం తెలుస్తాయి. సో మనం తెలుసుకొని ప్రాముఖ్యత తెలుస్తుంది అన్నమాట. చాలా విశాలంగా ఉంది ఈ దేవస్థానము. చోళులు అప్పుడు కట్టించినప్పుడు చాలా విశాలంగా కట్టించి ఇచ్చారనమాట. ఇంకా కొన్ని దేవస్థానాలు ఉన్నాయన్నమాట. హేమావతి అటు సైడ్ అట్లా కూడా కట్టారంట వీళ్ళు చోళులు. సో మనం చూసుకోవచ్చు, ఈ స్వామి మానవ రూపంలో కూడా మనకి దర్శనమిస్తాడనమాట. ఊరేగింపులో దాన్ని చూపిస్తారనమాట. ఊరేగింపులో ఆయన్నే మనకి దర్శనం ఇస్తాడనమాట. ఇలాగండి చుట్టూ ఉన్నాయి. ఇంతకుముందు వచ్చేసి చాలా చెట్లు ఉండేటివి, ఇప్పుడు కొన్ని కొన్ని ఎండిపోయినాయి అన్నమాట. కాలంతో పాటు అన్నీ నశిస్తూ ఉంటాయి కాబట్టి చాలా కళ నైపుణ్యం ఉందండి ఈ గుడిలో. నేనైతే మన కొన్ని కొన్ని చోట్ల తక్కువే కనిపించాయి కానీ ఇది చాలా పురాతనమైంది కాబట్టి చాలా కళలు ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం వెళ్ళి ఒకసారి చూస్తే మనకి క్లియర్గా అన్నీ తెలుస్తాయన్నమాట. ఆ రాతి కట్టడాలు కూడా చుట్టూ చాలా నీట్గా దాన్ని ప్రజెంట్ చేశారనమాట. అప్పటికే నాగులకి పూజ చేసేది ఉంది కాబట్టి మనకు అప్పటికే రెడీ చేసి ఇచ్చారనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు నేనైతే అక్కడంతా దర్శించుకొని అన్నీ చూస్తూ, అక్కడ మనకి చాలా విశాలంగా ఉంది కదా, ఎంత జనం వచ్చినా కూడా దర్శనం చేసుకునే కానీ అన్ని రకాలుగా బాగుంది. నెక్స్ట్ చుట్టూ ఉంది, ఇక్కడ మనకి అన్నీ చూసుకోవచ్చు. చాలా శిల్పాలు ఉన్నాయి. దానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అర్థం ఉండొచ్చు. మనకి అంత నాలెడ్జీ లేదు కాబట్టి నాకు తెలిసినంతలో చెప్తున్నాను, తెలియకపోతే సారీ. నాకు తెలిసినంత వరకు అంటే నేను అక్కడికి చూసినంత వరకు నేను చెప్తానండి. నాకు చాలా విషయాలు తెలియదు. అక్కడ ఉండే పెద్దల్ని వెళ్ళి మనం కనుక్కుంటే ఖచ్చితంగా అక్కడ ఇంకా కొన్ని నాకు ఏదో పావుల భాగం కూడా తెలియదు. పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుంటే ఇంకా చాలా విషయాలు తెలియచ్చు ఆ గుడి గురించి, ప్రత్యేకం గురించి. సో నేను వీడియో తీసేదానికి ముందు చాలా జనం ఉన్నారనమాట. నేను మీకు క్లియర్గా చూపించలేనని ఒక ఉద్దేశానికి నేను క్లియర్గా పండగ ఆ రోజు లాస్ట్ రోజు అనమాట, శనివారము, ఆ రోజు నేను వీడియో తీయడం జరిగింది. లేకపోతే మీకు ఇదంతా క్లియర్గా కనిపించే అవకాశమే లేదు, చుట్టూ జనాలు ఉండేవాళ్ళు అనమాట. చూడండి లాస్ట్లో ఎండింగ్లో ఉన్నారు, అందరూ వెళ్ళిపోతున్నారు అనమాట. ఆ టైంలో వెళ్ళి మీకు వీడియో తీసి చూపించాను అనమాట. జనాలు ఉన్నప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది, నెక్స్ట్ కనిపించదు అనమాట, క్లియర్గా మనకి గుడి కనిపించదు.